హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ చెట్టు నేను ఆల్రెడీ ఒక షార్ట్లో కూడా పెట్టానండి. ఈ చెట్టు పేరేంటో మీకు తెలుసా అని అడిగాను, కానీ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఈ చెట్టు పేరేంటో నాకైతే ఇప్పటివరకు తెలియదండి. ఇక్కడ అడిగా నేను, కానీ షో చెట్టు అని చెప్పారు, కానీ అది ఆ చెట్టు పేరేంటనేది ఇంతవరకు తెలియదు అనమాట. ఈ చెట్టు వచ్చేసి మా స్కూల్ గార్డెన్లో ఉందండి. చాలా పువ్వులు పూసింది. ఇవి పువ్వులు కాదు లీవ్స్ అని కొంతమంది అంటున్నారు, కానీ ఇవి పువ్వులా లేదంటే ఆకులా అనేది అర్థం కావట్లేదు. నేనైతే వీటిని ఫ్లవర్స్ అని అనుకుంటున్నాను అండి. వీటి ఫ్లవర్స్ ఎలా ఉంటాయంటే సేమ్ మల్లె పువ్వులు ఉంటాయి కదా మనకి, జాజి మల్లెలు సేమ్ అలానే ఉంటాయండి. ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను, కావాలంటే చూడండి. జాజి మల్లెలకి రెక్కలు ఉంటాయి కదా, సేమ్ అలానే ఉన్నాయి చూడండి. కానీ వీటికి ఎలాంటి స్మెల్ కూడా ఉండదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేను చేత్తో పట్టుకొని ఇలా అన్నప్పుడు కూడా ఆ చేయి వాసన చూసాను, ఎలాంటి స్మెల్ లేదండి. ఇందులో నుంచి ఒక రెక్క అయితే తీసాను. ఇది చామంతి పువ్వులకి రెక్కలు వస్తాయి కదా, సేమ్ అలానే కనిపిస్తున్నాయి, కానీ ఎలాంటి స్మెల్ అనేది లేదండి. ఫ్లవర్స్ చూడ్డానికి వైట్గా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ గార్డెన్లో ఈ చెట్టు చాలా అందంగా కనిపిస్తుంది, ఎందుకంటే ఈ చెట్టు నిండా white colour flowers, green colour లీవ్స్తో చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుందండి. ఇంత బాగా ఉన్న ఈ చెట్టు పేరు తెలుసుకోకుంటే ఉండలేం కదా. సో అందుకోసమని నేను చాలామందిని అడిగాను ఈ చెట్టు పేరు మీకు తెలుసా అని, కానీ ఎవరు కూడా మాకు తెలియదు ఈ చెట్టు పేరు. కానీ చెట్టు చూడడానికి చాలా బాగుంది, షో చెట్టు అంటున్నారు. ఒకవేళ ఈ చెట్టు పేరు మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకే అండి, మరి ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.